అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని ఒక కామెంట్ పెట్టి లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఉగాది చరిత్ర గురించి తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం ఈ రోజున బ్రహ్మదేవుడు విశ్వాసాన్ని సృష్టించాడు. తర్వాత అతను రోజులు, వారాలు, నెలలు మరియు సంవత్సరాలను సృష్టించాడు. కాబట్టి ఉగాది విశ్వం యొక్క సృష్టి యొక్క మొదటి రోజు అని నమ్ముతారు. శోభకృతనామ సంవత్సరం ముగియబోతుంది. ఏప్రిల్ తొమ్మిది నుంచి క్రోధినామ సంవత్సరం ప్రారంభం కాబోతుంది. ఆ రోజు ఉగాది పండుగ జరుపుకోనున్నారు. ఏటా చైత్ర మాసం పాడ్యమి రోజున ఉగాది జరుపుకుంటారు. హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన తెలుగువారి పండుగ ఉగాది. ఈ ఏడాది ఏప్రిల్ ఎనిమిది అమావాస్యతో శోభకృత నామ సంవత్సరం పూర్తవుతుంది. ఏప్రిల్ తొమ్మిది నుంచి క్రోధినామ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఆ రోజునే ఉగాది పండుగ జరుపుకుంటారు. అప్పటి నుంచి చైత్రమాసం ప్రారంభం అవుతుంది. ఆ రోజు నుంచి చైత్ర నవరాత్రులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఉగాది రెండు వేల ఇరవై నాలుగు తిథి మరియు ముహూర్తం. ఉగాది ముహూర్తం ఉగాది ఆచారాలకు పవిత్రమైన క్షణం కనుగొనేందుకు తిథి, చంద్రుని రోజు సమయాలను ముందుగా తెలుసుకోవాలి. చైత్ర శుక్ల ప్రతిపద తిథి ప్రారంభం ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పదకొండు యాభై. చైత్ర శుక్ల ప్రతిపద తిథి ముగుస్తుంది ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రాత్రి ఎనిమిది ముప్పై. ఉగాది ప్రాముఖ్యత. యుగాది అనే పదం యుగాది అనే పదం నుండి ఉద్భవించింది. ముందు చెప్పినట్లుగా యుగాది అనేది రెండు పదాల కలయిక. యుగ అంటే వయస్సు లేదా కాలం, మరియు ఆది అంటే ఏదో ప్రారంభం. కాబట్టి ఉగాది అంటే నూతన సంవత్సరానికి మూలం. ఈ పండుగను జరుపుకునే వ్యక్తులు బ్రహ్మ భగవానుడి పనిని గుర్తించడానికి ఈ పండుగకు ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. భగవంతుడు యుగయుగాల సృష్టికర్తగా అప్పగించబడ్డాడు మరియు పండుగ రోజున కీర్తించబడతాడు. ఈ సమయంలో కాలంలో స్పష్టమైన మార్పులు మొదలవుతాయి. కొత్త సంవత్సరానికి నాంది పలుకుతూ ఉగాది అందరూ సంతోషంగా స్వాగతం చెబుతారు. తెలుగు ప్రజలు ఈ పండుగను ఉగాదిగా జరుపుకుంటే మరాఠీలు గుడి పడవగా జరుపుకుంటారు. తెలుగు సంవత్సరాల పేర్లు ఎలా వచ్చాయంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు తెలుగు సంవత్సరం క్రోధినామ సంవత్సరంగా పిలుస్తారు. క్రోధి అంటే కోపం కలిగించడం అని అర్థం. తెలుగు సంవత్సరాలు అరవై ఉంటాయి. ప్రభవ నుంచి మొదలై అక్షయతో పూర్తవుతాయి. మళ్ళీ ప్రభవతో ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరాలకు పేర్లు పెట్టడం వెనుక అనేక కథలు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. శ్రీకృష్ణుడికి పదహారు వేల మంది భార్యలు ఉండగా వారిలో సందీప అనే రాజకుమారికి అరవై మంది పిల్లలు ఉన్నారు. వారి పేర్లు తెలుగు సంవత్సరాలుగా పెట్టారని చెబుతారు. అలాగే నారదుడి సంతానం పేర్లు కూడా వీరికి పెట్టారని మరొక కథ చెప్పుకొస్తున్నారు. పురాణాల ప్రకారం దక్ష ప్రజాపతి కూతురు పేర్లు కూడా ఇవే. చంద్రమానాన్ని అనుసరించి ఉగాది పండుగను నూతన సంవత్సరంగా జరుపుకుంటారు. గతాన్ని విడిచిపెట్టి కొత్త జీవితంలో కొత్త ఆశయాలతో ముందుకు సాగాలని కోరుకుంటూ ఉగాది వేడుక జరుపుకుంటారు. ప్రతి ఒక్కరూ ఉగాదితో కొత్త జీవితానికి నాంది పలుకుతారు. ఉగాది సంతోషం, శ్రేయస్సు, శాంతిని ఇస్తుందని ప్రజలు విశ్వసిస్తారు. హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించాడు. విశ్వం సృష్టించిన మొదటి రోజే ఉగాది అని నమ్ముతారు. ఉగాది రోజు ఏం చేయాలి? ఉగాది నుంచి వసంత ఋతువు ప్రారంభమవుతుంది. కొత్త జీవితానికి స్వాగతం పలుకుతూ ఈ పండుగ రోజు అందరూ ఉత్సాహంగా జరుపుకుంటారు. సూర్యోదయానికి ముందే నిద్రలేచి పవిత్ర నది పుణ్యస్నానం ఆచరిస్తారు. కొత్త బట్టలు ధరిస్తారు. గుమ్మాలకు మామిడి ఆకులతో తోరణాలు కట్టి అందంగా అలంకరిస్తారు. గుమ్మాలకు పసుపు కుంకుమలు రాస్తారు. ఇంట్లో పూజ చేసుకొని షడ్రుచుల సమ్మేళనంతో చేసిన ఉగాది పచ్చడి చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరిస్తారు. జీవితంలోని ఎన్నో భావోద్వేగాలు, ఆటుపోట్లకు ఉగాది పచ్చడి సంకేతంగా పండితులు చెబుతారు. ఈరోజే చేసే ముఖ్యమైన పని సాయంత్రం పూట పంచాంగ శ్రవణం వినడం. ఉగాది పండుగ రోజు ముఖ్యమైన ఘట్టం ఇది. కొత్త సంవత్సరం ప్రకారం రాశి ఫలాలు ఎలా ఉంటాయని తెలుసుకునేందుకు అందరూ తప్పనిసరిగా పంచాంగ శ్రవణం వింటారు. ఉగాది ఎలా జరుపుకుంటారు? ఉగాదికి వారం రోజుల ముందు నుంచే వేడుకలు ప్రారంభమవుతాయి. ప్రజలు తమ ఇళ్లను శుభ్రపరచుకోవడం మరియు అలంకరించడం ప్రారంభిస్తారు. ప్రజలు తమ ఇళ్ల ప్రవేశాలను రంగురంగుల రంగోలీ నమూనాలతో అలంకరిస్తారు. ఎందుకంటే కొత్త సంవత్సరం రంగోలీ యొక్క వివిధ రంగుల వల్లే ప్రకాశవంతంగా మరియు రంగురంగులుగా ఉంటుందని నమ్ముతారు. ఉగాది రోజున ప్రజలు సాధారణంగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఆచారంగా నూనె స్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. దేవాలయాలు, గృహాలు మరియు దుకాణాల ద్వారాల వద్ద మామిడి ఆకులను ఉంచుతారు. కొత్త వ్యాపారాలు మరియు దుకాణాలు, కార్యాలయాలు మరియు మాల్స్ ప్రారంభోత్సవాలు ఈరోజు సాధారణం. ఎందుకంటే ఉగాది ఏదైనా కొత్తది ప్రారంభించడానికి పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రత్యేక రుచికరమైన వంటకాలు తయారు చేయబడ్డాయి. ఇందులో పచ్చడి ఆరు విభిన్న రుచులను కలుపుకొని తయారు చేయబడిన ఒక రకమైన చట్నీ.
ఇది వేప పువ్వులు, కారం పొడి, చింతపండు, మామిడి, బెల్లం మరియు ఉప్పు కలపడం ద్వారా తయారు చేస్తారు. ఉపయోగించిన అన్ని పదార్థాలు జీవితంలోని వివిధ కోణాలను ప్రతిబింబిస్తాయి. పచ్చడి అనేది చాలా గృహాలలో తయారు చేసే ఒక ఆచార వంటకం. పచ్చడి కాకుండా హులేగే మరియు పులిగోరే వంటకాలు కూడా తయారు చేస్తారు, ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రంలో. పండుగ యొక్క మరొక ప్రముఖ ముఖ్యమైన అంశం పంచాంగాన్ని వినడం. అర్చకులు, జ్యోతిష్కులు లేదా కుటుంబంలోని పెద్దలు చెప్పే రాబోయే సంవత్సరపు సూచన. ఇవి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఉగాది అంటే గతాన్ని విడిచిపెట్టి సానుకూల మనస్తత్వంతో ఒకరి జీవితంలో ఒక కొత్త దశను ప్రారంభించడాన్ని సూచిస్తుంది. సంతోషకరమైన పండుగ ఉగాది శాంతి, సంతోషం మరియు శ్రేయస్సు యొక్క దూతగా ప్రజలు చూస్తారు. ఉగాది పంచాంగ శ్రవణం ఎందుకు చేస్తారు? ఉగాది నాడు సాయంత్రం వేళ పంచాంగ శ్రవణం చేస్తారు. కొత్త ఏడాది రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, గ్రహాల స్థానం ఏ విధంగా ఉంది, ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకునేందుకు ప్రతి ఒక్కరూ ఆరాటపడతారు. పంచాంగ శ్రవణం వినడం వల్ల సూర్యుడు శౌర్యాన్ని, చంద్రుడు వైభవాన్ని, కుజుడు శుభాన్ని, శని ఐశ్వర్యాన్ని, రాహువు బుద్ధిబలాన్ని, కేతువు ఆధిపత్యాన్ని ఇస్తారని నమ్ముతారు. పంచాంగ శ్రవణంలో తిథి, వారం, నక్షత్రం, యోగం, కరుణ ఫలితాన్ని తెలుసుకోవడం వల్ల గంగా స్నానం చేసినంత పుణ్యాన్ని పొందవచ్చని పెద్దలు చెబుతారు. పూర్వకాలంలో కొత్త ఏడాది వర్షపాతం ఎలా ఉండబోతుంది, ఏ పంటలకు డిమాండ్ ఉండబోతుంది, ఏ రంగంలో ఎలాంటి లాభాలు పొందుతారు, ఖర్చులు ఎలా ఉంటాయి, వాటి విషయాలన్నీ తెలుసుకోవడానికి ఇదొక మార్గంగా భావిస్తారు. అలా ఇప్పటికీ అదే ఆచారాన్ని కొనసాగిస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.